Hi, hello, welcome to our channel SWAK REALTORS. మార్కెటింగ్లో చేసి చేసి కమిషన్స్ మంచిగా రాక చాలా విసిగి వేసారుతున్నారా? మంచి ప్రాజెక్టు దొరకక, సరైన డాక్యుమెంట్స్ లేక మీరు చాలా కంపెనీలు ఎక్కి దిగుతున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? NSR group, NSR group by Anil Jain. So మాదాపూర్లో ఉంది మన ఆఫీస్ అండి. మంచి మెగా గేటెడ్ కమ్యూనిటీ, సంగారెడ్డి పెద్దాపూర్ ముంబై హైవే ఆనుకుని మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో మీరు ప్లాట్ అమ్మండి. 24 అవర్స్లో మా దగ్గర నుంచి కమిషన్ తీసుకోండి. ఎందుకు ఇంత చక్కగా చెప్తున్నాము అంటే, ఎస్, మీకు మేమిచ్చే గ్యారంటీ అది. 24 అవర్స్ మీరు ప్లాట్ అమ్మి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత, మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత 24 అవర్స్లో మీ కమిషన్ మీకు రాకపోతే డబల్ కమిషన్ ఇవ్వటం అనేది మేమిస్తున్న ఆఫర్ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన ఆఫీస్కి వచ్చేయండి. మాదాపూర్ జైన్ సద్గురు క్యాపిటల్ పార్క్లో ఉందండి. ఇటువంటి ఒక మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అండ్ వెంచర్ వచ్చేసి సంగారెడ్డి పెద్దాపూర్ ముంబై హైవే ఆనుకుని అన్ని అప్రూవల్స్తోని అన్ని హంగులతో మీకు అమ్మడానికి, రెడీ టు రిజిస్ట్రేషన్ చేయడానికి, కస్టమర్కి సాటిస్ఫై చేయడానికి రంగం సిద్ధం చేశాం. కాబట్టి ఖచ్చితంగా మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా మంచి ఆహ్వానం పలుకుతున్నామండి. సో మీ కమిషన్కి మేము గ్యారంటీ ఇస్తున్నాము, మీ కస్టమర్కి మేము గ్యారంటీ ఇస్తున్నాము. మంచి డాక్యుమెంట్, అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన ఎన్ఎస్ఆర్ కౌంటీ ఫేజ్ 3 అండి. తప్పకుండా విచ్చేసి మీ ప్లాట్ అమ్ముకోండి, మీ కమిషన్ మీరు తీసుకోండి, కస్టమర్కి గ్యారంటీ కల ప్రాపర్టీ ఇవ్వండి, స్థిరాస్తి. Thank you so much.